ఘనంగా ఉపాధ్యాయులతో తల్లిదండ్రుల అవగాహన సదస్సు. 87వ వార్డులో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పాట్లు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని, అందులో భాగంగా గాజువాక నియోజకవర్గం 87వ పరిధి వడ్లపూడిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం మంచిగా కార్యక్రమమని, దీని ద్వారా పిల్లల యొక్క ప్రతిభ తల్లిదండ్రులు తెలుస్తుందని, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన ఉపాధ్యాయులకు ధన్యవాదములు తెలియజేశారు. అనంతరం స్కూల్ యాజమాన్యం వారు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమంలో గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, ఆనంద్ కుమార్, ఏటీఎన్ మూర్తి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు పాల్గొన్నారు.
ఇక్కడ మన చిన్న చిన్న గవర్నమెంట్ స్కూల్లో ఏ ప్రోగ్రామ్ పెట్టినా సరే మీరు కంప్లీట్ అటెండ్ అవ్వాలి. ఎందుకు కావాలంటే ఇప్పుడు విషయం ఏంటంటే ప్రభుత్వం పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు, బాగా చదువుతున్నారు లేదా, మన ప్రైవేట్ స్కూల్కి ఎక్కువ వెళ్తాం గుర్తుందా? మన పిల్లలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా యాక్చువల్గా మన డబ్బు ఎక్కువ కలెక్ట్ చేస్తారు కాబట్టి ప్రతిసారి పిలుస్తారు మీకు ఏదో విధంగా పేరెంట్స్ మీటింగ్ కానీ దేనికైనా దానికైనా. మన ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే పేరెంట్స్ని, రాజకీయ నాయకులు, అన్ని సోషల్ సంఘాల అన్న నాయకుల్ని కలుపుకొని అది పేరెంట్స్తోనే టీచర్తో మీటింగ్ పెట్టమని చెప్పి పెట్టడం జరిగింది. దానికి ఏంటంటే అన్ని స్కూల్ కూడా మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ రావడం వల్ల మీకేం తెలుస్తుంది అంటే పిల్లలు బాగా చదువుతున్నారు లేదా, ఈ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా అన్న ఆలోచన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు దృష్టిలో తప్పకుండా మీరు ఈవేళ మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదివిస్తే ఎంత ఖర్చు అవుతుంది ఐడియా ఉందా మీకు? ఐడియా ఉంది లేదా?
ఐడియా ఉంది సార్, అప్పుడు సార్ ఇది
ఇప్పుడు చిన్న పిల్లలు చదివించాలంటే 15,000 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
కంపల్సరీ
కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పేదలకి, నిరుపేద కుటుంబీకులకి ఇక్కడ చదువునిస్తూ, మీకు తిండి పెడుతూ, పిల్లలకి తిండి ఇస్తూ, యూనిఫామ్ ఇస్తూ, అన్ని అనేకమైన స్పెషాలిటీ ఇస్తూ
ఫెసిలిటీ ఉంది సార్.
సదుపాయాలన్నీ కల్పిస్తారు.
ఒక మంచి ఉన్నతమైన విద్యావంతుల్ని మామూలుగా లేదా చిన్న చిన్న డిగ్రీ స్టూడెంట్ ఇవాళ ప్రైవేట్ స్కూల్ చూస్తున్నాం, చిన్న చిన్న డిగ్రీ స్టూడెంట్స్లో ఉంటున్నారు. ఇవాళ ఎంతో మంది మేధావులు తయారు చేసిన టీచర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది చిన్నపిల్లలు. మరి అలాంటి ప్రభుత్వాన్ని ఇచ్చిన దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియపరుస్తూ, అలాగే స్కూల్ కానీ ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా త్వరలోనే ఇప్పుడున్న ప్రభుత్వం అన్ని చూస్తున్నారు. ఇవాళ ఎన్నో అనేకమైన అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాకపోతే రేపు ఈ స్కూల్ విషయంలో కానీ, స్పోర్ట్స్ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కూడా ముందుకెళ్తాం. అలాగే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కూడా కీలక పాత్ర పోషిస్తామని తెలియపరుచుకుంటూ మరి ప్రభుత్వాన్ని మనం పంపిస్తున్నందుకు మరి మీ అందరూ కూడా తప్పకుండా ఈ స్కూల్ ఏదైతే టైం ఉందో మీకున్న టైంని కూడా ఎక్కడో బయట స్పేర్ చేయకుండా ఇక్కడికి వచ్చి ఏదైతే టీచర్లు ఏం చెప్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు అనే విషయం కూడా మీరు కూడా గ్రహిస్తారని చెప్పి తెలియపరుచుకుంటూ నాకు చక్కగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.